ఈ notification లో జనరల్గా నేను SBI PO prepare అవ్వాలి అని అంటే మీకు ఇంపార్టెంట్ కీ పాయింట్స్ని ఒక టేబుల్ రూపంలో పెట్టాను, సో that మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. ఇది నేషన్ వైడ్ జరిగే ఎగ్జామినేషన్. భారతదేశంలో బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కెరీర్ అవ్వాలి అని అనుకున్న గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ కానీ ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ కానీ ఈ ఎగ్జామ్ రాయొచ్చు. ఇది ఇయర్లీ ఒకసారి జరిగే ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామ్ గనక మీరు prelims, mains and interview clear అవుతే మీకు వచ్చే డిజిగ్నేషన్ ప్రొబేషనరీ ఆఫీసర్ డిజిగ్నేషన్. ఈ ఎగ్జామ్ 3 రౌండ్స్లో ఉంటుంది. ప్రిలిమ్స్ క్లియర్ అవుతాయి, మెయిన్స్కి వెళ్తారు, మెయిన్స్ ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఎగ్జామ్ మీరు నేను ముందుగా చెప్పినట్టుగా 7 సెప్టెంబర్ నుంచి 27 సెప్టెంబర్ వరకు మీరు ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. శాలరీ ఎంత ఉంటుంది మీకు చెప్పినట్టుగా 65,000 నుంచి 68,580 రూపాయలు పర్ మంత్. చేతికి మీకు 45 కటింగ్స్ అన్నీ పోను, 45 చేంజ్ మీకు వస్తుంది. ఇది జాబ్ లొకేషన్ ఎక్కడైనా ఉండొచ్చు. అఫీషియల్ వెబ్సైట్ ఏంటి సార్? sbi.co.in. ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి? 2000 వేకెన్సీలు ఉన్నాయి. మనము గత 2-3 సంవత్సరాల నుంచి చూసినట్టయితే అరౌండ్ 8 నుంచి 9 లక్షల వరకు కూడా స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ రాస్తారు. It is considered to be the toughest examination. దయచేసి మీరు గనక ఈ ఎగ్జామ్ రాయాలి అని అనుకుంటే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఆల్రెడీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి 7 సెప్టెంబర్ నుంచి 27 సెప్టెంబర్ వరకు ఎంత తొందరగా చేసుకుంటే మీకు లాస్ట్ మినిట్లో సెంటర్ ఛాలెంజెస్ ఏమీ రాకుండా ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ ఎగ్జామ్కి సంబంధించిన షెడ్యూల్. ఎగ్జామ్ జనరల్గా ఎప్పుడు ఉండొచ్చు? నవంబర్లో ఉంటుంది. జనరల్గా ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఎక్కువగా గ్యాప్ ఉండదు. అందుకే ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడే మీ లెవెల్ ఆఫ్ లెర్నింగ్ మెయిన్స్ లెవెల్లో ఉండాలి. ఇది exam mains examination date December or జనవరిలో ఉండొచ్చు. అంటే చాలా మినిమం టైం ఉంటుంది. ప్రిపరేషన్ మెయిన్స్ స్థాయిలో ముందు నుంచి చేసుకోండి. రైట్. సో ఎగ్జామ్ డేట్ నా ఇక్కడ చూడండి సార్, ఇది last date to pay the fees, ఇది beginning date to enrol right for the prelims examination. 6వ తారీఖు సెప్టెంబర్ notification కి సంబంధించిన ఇంపార్టెంట్ థింగ్స్. నా నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ 2000 వేకెన్సీ అనేటి ఒక్కొక్క కేటగిరీకి ఒక ప్రీడిఫైన్డ్ నంబర్ చేశారు. మీరు గనక జనరల్ కేటగిరీ అయి ఉంటే 810 వ్యాకెన్సీస్ మీకోసము. అదే గనక మీరు ఎస్సీ ఎస్టీ కేటగిరీ అయితే మీకు 300, 150 వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ అయితే 540, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సొసైటీ అయితే మీకు 200. కేటగిరీ పరంగా కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. కొన్ని పీడబ్ల్యూ కేటగిరీలో కూడా కొన్ని స్పెషల్ వేకెన్సీస్ వాటి వాటికి ఇచ్చారు. Vision impairment, hearing impairment and రైట్, డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ వాళ్ళకు. ఇది నేను ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా జనరల్ వాళ్లకు 750 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి రూపాయలు. ఇది ఏంటి అని అంటే వాళ్ళ ఇంటిమేషన్ ఛార్జెస్ కావచ్చు, ఎగ్జామ్ కండక్టింగ్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ కాస్ట్ కావచ్చు, ఎవాల్యుయేషన్ పారామీటర్కి సంబంధించి కాస్ట్ కావచ్చు. 750 రూపాయలు మీరు అప్లై చేయడానికి సార్. Now ఇది నేను మీకు ఆల్రెడీ చెప్పాను ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఎవరెవరు ఈ ఎగ్జామ్ రాయొచ్చు? గ్రాడ్యుయేషన్ అయిపోయి ఏదైనా మీరు ఎక్కడైనా గ్రాడ్యుయేషన్ చేసుండి ఆ గ్రాడ్యుయేషన్ రైట్ మీకు ఎక్కడైతే రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి or equivalent qualification approved by the central government A university నుంచి చేసినా కానీ మీరు ఈ ఎగ్జామ్ రాయొచ్చు. ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేట్స్ కూడా రాయొచ్చు. కండిషన్ ఏంటంటే ఇంటర్వ్యూలో కూర్చునేటప్పుడు గ్రాడ్యుయేషన్ అయిపోయింది అనే ఒక డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ మీరు చూపెట్టాలి. నేను ముందుగా చెప్పినట్టుగా జనరల్ కేటగిరీ వాళ్లకు 21 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు కూడా మీరు ఎగ్జామ్ రాయొచ్చు. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు కనుక మీ బర్త్డే కనుక ఈ డేట్ నుంచి ఈ డేట్ మధ్యలో ఉంటే మీరు ఈ ఎగ్జామ్కి ఎలిజిబుల్. మీకు ఈ కేటగిరీలో ఈ బాక్స్లో వచ్చిన ఏదైనా కేటగిరీలో గనక మీరు గనక ఉన్నట్టు అయితే మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అంటే అది కాకుండా ప్లస్ ఏదైతే కరస్పాండింగ్ కేటగిరీ ఉందో దాన్ని మీరు చేసుకోవచ్చు. అంటే మీరు ఎస్సీ ఎస్టీ కేటగిరీ కనుక అవుతే 21 ఇయర్స్ కాదు 26 ఇయర్స్ వరకు మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ప్లస్ 5 ఇయర్స్ ఎక్స్ట్రా మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఇది డిఫరెంట్ ఇండియాకి సర్వ్ చేసిన ex service man, commission officers వాళ్ళకు కూడా ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో ఇప్పటి వరకు మనము ఏజ్ గురించి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి, online application start date, end date, mode of the exam. ఇది ఇక్కడ చూడండి సార్, ఇది ఆన్లైన్ ఎగ్జామ్స్. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే మీకు ఒక పేపర్ ఆన్లైన్ ఫార్మాట్లో ఉంటుంది. ఇది ఆఫ్లైన్ పేపర్ కాదు, ఇది ఆన్లైన్ పేపర్. ఇది computer based test paper. System ముందు రాయాలి. అందుకే మీకు సిస్టమ్కి సంబంధించి ఎక్కువ మార్కులు అన్నీ కూడా ఆన్లైన్లో చేస్తే మీకు చాలా బెనిఫిషియల్గా ఉంటుంది సార్.